శ్రీధర్మశాస్త్ర సేవాసమితి వారి ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు పన్నెండవ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం ఎంతో శుభకరమని జాగు మల్లేశ్వరరావు, అడ్డగర్ల రాము, ముసం ఈశ్వరరావు, జాగు బాబురావు, విన్నకోట రమేష్, పులప రామకృష్ణ అన్నారు. ఆదివారం మిథిలా నగర్లో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వాహకులు జాగు మల్లేశ్వరరావు, అడ్డగర్ల రాము, ముసం ఈశ్వరరావు, జాగు బాబురావు, విన్నకోట రమేష్, పులప రామకృష్ణ మిత్ర బృందం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్తీక మాసం మొదలుకొని వచ్చే నెల ఇరవై ఐదో తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని ఈ సందర్భంగా వారు అన్నారు. ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత శ్రీకాకుళం బాబురావు, శ్రీమతి విజయలక్ష్మి కుటుంబ సభ్యులచే అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామన్నారు. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం శుభపరిణామని అన్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వాసియే వల్లపూడి ధర్మశాస్త్రావే సద్గురునాథనే శ్రీమర్దనే పూర్ణ పుష్కలనాథనే వల్పులి వాహనే భక్త వత్సలనే ముల్లోకనాథనే.
స్వామి శరణు, అయ్యప్ప శరణు, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం.
భగవతి శరణం, దేవి శరణం.
ఇరుముడిగట్టు, గట్టంగట్టు, కల్లమ్మ ఏంది విడయ్యా, దేహబలందా వారికాన స్వామి కంద స్వామి మారే స్వామి పూలభిషేకం స్వామి అప్ప రాజాధిరాజ స్వామియే అయ్యప్ప పల్లెకట్టు పల్లెకట్టు ఇరుముడిగట్టు కల్లం ముల్లం కల్లం ముల్లం ఏంది విడయ్యా ఏంది విడయ్యా దేహ బలందా దేహ బలందా భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం శక్తలే
భగవతి శరణం, దేవి శరణం, దేవి పాదం,
స్వామియే ముడిగట్టు ఏంది విడయ్యా స్వామి స్వామి మారే దేవన్ పాదం స్వామి పాదం భగవానే ఈశ్వరనే దేవయే శక్తనే స్వామియే అయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే. జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం శ్రీ స్వామి. వారు శ్రీకాకుళం బాబురావు గారు, విజయలక్ష్మి దంపతుల ఆ, స్వామి, వారి అబ్బాయి శ్రీనివాసరావు స్వామి, వారికి వారి కుటుంబానికి ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు కలగాలని మనం అందరం ఒక్కసారి కోరుకుందాం స్వామి.
ఇరుముడిగట్టు, కత్తుంగట్టు, కల్లుం ముల్లుం ఏంది విడయ్యా దేహ బలందా.
ఏ శరణమయ్యప్ప స్వామి, ఏ శరణమయ్యప్ప స్వామి. ఈ శ్రీ ధర్మశాస్త్ర సేవా సమితి ఆధ్వర్యంలో సితార సెంటర్ మిథిలా నగర్ రాజుగారి ఫ్లాట్ నందు గ- ఈ న- గత నెల ఇరవై రెండవ తారీఖు నుంచి ఈ నెల ఇరవై ఆరో తా ఇరవై ఐదో తారీఖు వరకు ముప్పై ఐదు రోజులు స్వాములకు, శివ స్వాములకు, భవానీలకు అన్నప్రసాదం స్వీకరణ స- ప్రసాదం సమర్పిస్తున్నాం స్వామి. ఈ రోజు ఈ ఈ స్వాములకు అన్నప్రసాదం సమర్పిస్తున్నారు శ్రీకాకుళం బాబురావు గారు మరియు శ్రీమతి విజయలక్ష్మి దంపతులు స్వామి, వారి అబ్బాయి <clears throat> Srinivasarao స్వామి, వారి శ్రీనివాసరావు గారు, వారికి వారి కుటుంబానికి ఈ స్వామివారి ఆశీస్సులు కలగాలని కోరుకుందాం స్వామి. ఈ పదకొండు రోజుల్లో కూడా సుమారు మూడు వేల మూడు వందల మంది స్వాముల వరకు ఈ రోజు అన్నప్రసాదం స్వీకరించడం జరిగింది స్వామి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
Like, subscribe and press the bell icon for new updates.